అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మీడియా మిత్రులకు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఏదైతే అప్పటి ప్రభుత్వం మన కేసీఆర్ గారి హయాంలో కామన్ మొబిలిటీ ప్రోగ్రామ్ అనేది ఒకటి తీసుకొని సర్వే చేయించి, హెచ్ఎండిఏ ద్వారా సర్వే చేయించి common minimum common mobility programme అనే కార్యక్రమాన్ని చేపట్టి ఎక్కడెక్కడ మెట్రోని విస్తరించాలా అని ఆలోచించి ఇది మేడ్చల్ మరియు షామీర్పేట్ వరకు పొడిగిస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది, ఒక నాలుగు నియోజకవర్గాలు ఉన్న ప్రజలకు అందరికీ కూడా మేలు జరుగుతుంది అనేసి అప్పటి ప్రభుత్వం భావించి దీన్ని ముందుకు తీసుకొని పోవడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వాళ్ళ యొక్క సోషల్ మీడియా వేదిక ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ని చేపడతామనేసి తెలియజేయడం నిజంగా సంతోషం. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లాలా ఓల్డ్ సిటీ ద్వారా అని ఏ ఏదైతే దానికి ఎంత ప్రయారిటీ ఇస్తుండ్రో ఈ ప్రాంతానికి కూడా అంతే ప్రయారిటీ ఇచ్చి దాన్ని మన టూ బీలో పెట్టిన సందర్భాన్ని సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చిన సందర్భాన్ని తెలియజేసుకుంటూ దాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్కి ఏదైతే ఎయిర్పోర్ట్కి ఏ విధంగా విస్తరించాలా అని అనుకుంటున్నారో ఈ ప్రాంతంలో కూడా మెట్రో అదే విధంగా విస్తరించాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక అత్యధిక జనాభా, అత్యధిక ఓటర్లున్న పార్లమెంట్ సెగ్మెంట్ ఇది. దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా అనుభవం ఉంది. దీన్ని ప్రయారిటీగా ఇస్తే ప్రజలు హర్షిస్తారు. కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం మీద పెట్టకుండా ఏ విధంగా అయితే ఎయిర్పోర్ట్కి రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి ముందుకెళ్తున్నారో అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టులను కూడా రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి తీసుకెళ్ళి దాన్ని పూర్తి చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.